పుస్తకాలు. అవును, ఆగస్టు కల్లా కొత్త పాస్ పుస్తకాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితేనే పట్టాదారు ప్రతి పట్టాదారు పాస్ పుస్తకంపై క్యూఆర్ కోడ్తో పాటు ఆధార్ నెంబర్ ఆధారంగా ప్రతి యజమాని తన సొంత భూమి వివరాలు తెలుసుకునే వెసులుబాటు అయితే కల్పించి ప్రభుత్వం తెచ్చిన కొత్త జీవో ప్రకారం విధి విధానాలపై కొత్త రెవెన్యూ మాన్యువల్ ఆగస్టు నాటికైతే సిద్ధం కాబోతోంది. భూముల రీసర్వే రెండు వేల ఇరవై ఏడు సెప్ డిసెంబర్ నాటికైతే పూర్తవుతుంది. నాలా చట్టం రద్దుకు కసరత్తు పూర్తి చేసి మంత్రివర్గ ఉప సమావేశం ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఆర్టీసీ అయితే మనకి క్షమించాలి సీఎం అయితే భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కొత్త పాస్ పుస్తకాలు అయితే రాబోతున్నాయి అన్నమాట ఆగస్టు నాటికల్లాన. ఈ పాస్ పుస్తకాల్లో మనకి క్యూఆర్ కోడ్ అయితే ఉంటుందన్నమాట. క్యూఆర్ కోడ్ ద్వారా ప్రతి ఒక్కరు దాన్ని స్కాన్ చేసుకుంటే వారి భూమికి సంబంధించి ఫోటో అయితే కనిపిస్తుంది అనమాట. సరిహద్దులతో సహా సరిహద్దులతో సహా వారి భూమికి సంబంధించి అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఇది ఒక అఫీషియల్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్త పాస్ పుస్తకాలు అయితే రాబోతున్నాయి. అంటే పాత వారికి కూడా సర్వే చేసిన తర్వాత కొత్త పాస్ పుస్తకాలు అయితే ఇస్తారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారు అందరికీ కూడా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.